సో రుమటాయిడ్ డిసీజ్ అంటే ఎక్స్ట్రా ఆర్టిక్యులర్ మేనిఫెస్టేషన్స్, జాయింట్స్ కాకుండా ఏమేమి ఇన్వాల్వ్ అవుతాయి మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కామన్గా, మోస్ట్ కామన్గా సిమ్టమ్ ఏముంటుందంటే ఫెటీగ్ అనేది, బాగా అలసిపోయినట్టు ఉంటుంది ఆర్థరైటిస్ ఎక్కువ ఉన్నప్పుడు. ఆ ఫెటీగ్తో పాటు చాలామందికి అసలు ఎనర్జీ లేకుండా ఉంటారు. వాళ్ళు ఏదైనా పని చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా వాళ్ళకి చేత కాకుండా ఉంటారు. సో ఇలాంటప్పుడు మనం డిసీజ్ని, యాక్టివిటీని ఎక్కువ ఉంది అని గ్రహించి దానికి తగ్గట్టు మెడిసిన్స్ని అడ్జస్ట్ చేయాలి. ఇదే కాకుండా నోరు ఎండిపోయినట్టు ఉంటుందండి, అంటే సెకండరీ జాగ్రెన్ సిండ్రోమ్ అంటారు. సో ఇందులో డ్రై మౌత్, డ్రై ఐస్ కూడా సెకండరీ జాగ్రెన్ సిండ్రోమ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వెరీ కామన్. 10% ఆఫ్ పీపుల్కి with rheumatoid arthritis dry eyes and dry mouth వస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో లంగ్స్లో ఫ్లూయిడ్ రావచ్చు, లేకుంటే లంగ్ మీద ఉన్న పొర ఇన్వాల్వ్ కావచ్చు, లేకుంటే లంగ్ లోపల ఉండే టిష్యూ అనేది మనకు పీచులాగా అయ్యి దాన్ని ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అంటారు. ఇదే కాకుండా రుమటాయిడ్ నాడ్యూల్స్ అనేవి కూడా వస్తాయి. అంటే నాడ్యూల్స్ లాగా రౌండ్ షేప్ లీషన్స్ అనేవి మనకి ఎక్స్రేలో తీస్తే రుమటాయిడ్ నాడ్యూల్స్ లాగా కనపడతాయి. లంగ్స్లో కూడా ఇవి రావచ్చు. Heart involvement less than 10% అండి. మనకు చుట్టుపక్కల హార్ట్ చుట్టూత పొర pericarditis is the most commonest manifestation of rheumatoid arthritis. Inflammation of the pericardium, heart చుట్టూతుండే టిష్యూని పెరికార్డైటిస్ అంటారు. సో ఇది కూడా కామన్. ఐ ఇన్వాల్వ్మెంట్ అండి. ఐలో అయితే మనకు ఎపిస్క్లీరైటిస్ అని రావచ్చు, స్క్లీరైటిస్ అని రావచ్చు. సో అది ఎంత సివియర్గా రావచ్చు అంటే ఐస్ మెల్ట్ అయిపోతాయి. మనకు వైట్ ఉంటుంది కదా, అదంతా మెల్ట్ అయిపోయి కొంచెం డార్కెనింగ్ అవుతుంది. ఇదే కాకుండా వాస్కులైటిస్ అంటారండి. వాస్కులైటిస్ వచ్చినప్పుడు మనకి ఏమవుతుంది అంటే వేరియస్ స్కిన్ లీషన్స్, అంటే డ్రై గ్యాంగ్రీన్, అంటే tips of the toes, fingers ఇవన్నీ కూడా మనకు నల్లగా తయారైపోయి మనకు బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి క్లాట్ అవుతుంది, అంటే డ్రై గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యే రిస్క్ ఉంటుంది. ఇవన్నిటి గురించి రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండండి. ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే మటుకు ఖచ్చితంగా గుర్తుపట్టి if you initiate the treatment early ఇవన్నీ కూడా ఈజీగా మేనేజ్ చేయొచ్చు.